నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఈరోజు తొలి ఏకాదశి పూజ మీకు చూపిద్దామని నేను చేసుకున్న మా ఇంట్లో జరిగిన పూజ నేను ఎలా గడిపాను తొలి ఏకాదశి అనేది మీకు చూపిద్దామని మీకు మీ ముందుకు వచ్చానమాట. ఉదయమే కొద్దిగా వర్షం సన్నగా మొదలయ్యి పెద్ద పెద్దగా అవుతూ ఉందన్నమాట. గబగబా పూలన్నీ కోసి తెచ్చేసుకున్నాను. పూలుంటేనే కదండి దేవుడు నిండుగా ఉంటాడు. అందులో మన ఇంట్లో పూసిన పూలు ఆనందం వేరు కదా, అలా అనిపిస్తుంది అనమాట. చక్కగా పూలన్నీ కోసుకుని తెచ్చేసుకున్నాను. ఇంకా పూజకి రెడీ అయిపోతున్నాను. ముందుగా దీపారాధన వెలిగించుకుంటున్నాను. ఇవాళ విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఎక్కువగా శంకుచక్రాలు పెట్టాలనుకుని శంకుచక్రాల దీపం పెట్టాను. మధ్యలో ఉంది చూడండి పెద్ద శంకుచక్ర దీపం, అది నేను అఖండానికని తెచ్చుకున్నాను అనమాట. అయితే అది నాకు అఖండానికను ఉపయోగపడుతుంది, సింహాసనానిగాను ఉపయోగపడుతుందండి. <laughs> చాలా సరదాగా అనిపిస్తుంది అనమాట సింహాసనంగా పెట్టినప్పుడు. దీపం వెలిగించగానే దీపజ్యోతికి కొద్దిగా కుంకుమ, పసుపు, అక్షతలు వేసి నమస్కరించుకుని వెంటనే నైవేద్యం పెట్టాలటండి. మనం నైవేద్యం ఆఖరిలో పెడతాం కదా, ఇది చెప్తున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు తెలిసిన మంచి విషయాన్ని మీతో పంచుకోవడం నాకు అలవాటైంది కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. ముందుగా అగ్నిదేవుడు కదా ఆయన, వెంటనే దీపానికి మనం నైవేద్యం పెట్టుకోవాలట. మామూలుగా తర్వాత రెగ్యులర్గా నేను అభిషేకాలు చేసుకుంటాను శివయ్యకి, కృష్ణయ్యకి, బాబాకి, అలాగే చక్కగా చేసేసుకున్నాను అనమాట. మీకు అంతా చూపించి బోరు కొట్టించట్లేదు. ఇదిగోండి మా ఇంట్లో పూసిన మందార పువ్వు ఇలా ఉంటుంది, పువ్వులో పువ్వు అనమాట. ఇది చూడండి ఎంత ముద్దగా వచ్చిందో, పైగా మధ్య మధ్యలో జోకా మందారలాగా భలే అనిపించింది అనమాట. కృష్ణుడి కోసమే పూసినట్టుంది. ఆయనకి అభిషేకం అయింది కదా, సింహాసనంలాగా అమర్చుకున్న దాన్ని అక్కడ అమర్చేసాను అనమాట ఆయన్ని. ఇక మామూలుగా అష్టోత్తరాలు ఇవి ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవడానికి ఉపక్రమించేస్తున్నాను అనమాట. యాక్చువల్గా సుందరాకాండ పారాయణ మొదలు పెడుతున్నాను. ఆ పారాయణ పూజ చేసుకుంటాను కాబట్టి ముందులో రాముల వారికి, సీతమ్మకు కూడా, తర్వాత ఆంజనేయ స్వామికి వాళ్ళకు కూడా అష్టోత్తరాలు చేసుకుని సుందరాకాండ పుస్తకానికి కూడా మనం పూజ చేసుకోవాలన్నమాట. ముందు పాతదిలాగా అనిపిస్తుందండి, నా దగ్గర ఎప్పటి నుంచో ఉంది, నేను చాలాసార్లు చేస్తూ ఉంటాను అనమాట. ఇక అది మొదలు పెడుతున్నాను పారాయణ, ఇవాళే మొదలుపెట్టాను. నేను చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను అనమాట అండి సుందరాకాండ పారాయణ. అప్పుడప్పుడు మనసు బాగోనప్పుడు, ఎప్పుడైనా చేసుకోవాలనిపించినప్పుడు ఇలాంటి శుభదినాల్లో మొదలు పెట్టుకుని ఇక మనం చేసుకుంటానన్నమాట. ఈసారి 11 రోజులు.
ఓం తత్సత్. అథ్య శ్రీ శ్రీ సీతారామ హనుమదనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర హనుమత్పూజాం కరిష్యే.
వాల్మీకిగిరి సంభూత రామసాగరగామిని శ్రీమద్ రామాయణి గంగా పునాతి భువనత్రయం శ్లోకసార సమాకీర్ణం సర్గకల్లోల సంకులం కాండగ్రాహ మహామీనం వందే రామాయణార్ణవం. సీతాముదారచరితాం విధి సాంబ విష్ణువంద్యాం త్రిలోకజననీం శతకల్పవల్లీం హేమైరనేకమణిరంజితకోటిభాగై భూషాచైరనుదినం సహితం నమామి. దాసమనస సర్వార్థానాముపక్రమేయం నత్వా కృతకృత్యాసుతం నమామి గజాననం. శారదా శారదాం భోజవదనా వదనాంబుజే సర్వదా స్వరదా స్వాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. పూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకిర్మునిసింహస్య కవితావనచారిణః శృణ్వన్ రామకథానాదం కోనయాతి పరాంగతి. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథి పౌరుషే చాప్రతిద్వంద్వ సరేణం జయ హి రావణం. తదున్నసం పాండుదంతమవర్ణం శుచిస్మితం పద్మపలాసలోచనం దక్షితదార్యావదనం కదాన్హం ప్రసన్నతారాధిపతుల్యదర్శనం. అర్ధసిద్ధింతు వైదేహ్యా పశ్యామహముపస్థితాం రాక్షసేంద్ర వినాశంచ విజయం రాఘవస్య చ రాక్షసేంద్ర వినాశంచ విజయం రాఘవస్య చ రాక్షసేంద్ర వినాశంచ విజయం రాఘవస్య చ.
ఇక సుందరాకాండ పారాయణ మొదలుపెట్టుకుని పారాయణ పూర్తి చేసుకున్నాను. ఇవాళ ఎన్ని సర్గలు చదువుకోవాలో అవన్నీ సర్గలను చదివేసుకుని తర్వాత స్వామివారికి పిండి దీపాలు ఇవాళ 5 వెలిగించాలనుకున్నాను అనమాట. ఆ పిండి దీపాలు చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ముందుగా వెలిగిస్తే నేను కుంకుమ వేసేటప్పుడు అది వేడి తగులుతుందని చెప్పి చిన్న గిన్నెలోనే కుంకుమ పూజ చేస్తాను, కానీ ఎందుకో అలా అనిపించింది అనమాట. సరే, ఆఖరిలో ఒకసారి నివేదన ముందు కొద్దిగా దీపాలన్నీ చేసి దీపారాధన చేసి దీపం సమర్పయామి అని చెప్పి ఆయనకి చెప్పాక మనం నైవేద్యం పెడతాం కదా, అలా అనమాట. ఇవాళ ఉపవాసం కాబట్టి పాపం నాతో పాటు ఆయనకు కూడా ఏమీ చేయలేదు, నేను <laughs> జామపళ్ళే పెట్టాను అనమాట. ఇది ఎంత బాగున్నాడోనండి. ఈ లోపల అమ్మ కూడా మాల కట్టి పంపించారు నాకు, మాల తను కట్టి పంపించింది అనమాట. సో ఆ మాల వేసేసేసి ఇక పూజ అయిపోయింది కదా, ఇంకా హారతి ఇచ్చేసుకుంటున్నాను అనమాట. ఈ రోజుకి పూజ ఇదేనమాట. తర్వాత కార్యక్రమాలు కూడా చూపిస్తాను, పదండి.
మంగళం జయ మంగళం శుభమంగళం పరమాత్మకు, మంగళం జయ మంగళం శుభమంగళం మా అమ్మకు, మంగళం జయ మంగళం శుభమంగళం పరమాత్మకు, మంగళం జయ మంగళం శుభమంగళం మా అమ్మకు.
శక్తినిచ్చి యుక్తినిచ్చి భుక్తినిచ్చి తల్లికి, శాంతినిచ్చి సౌఖ్యమిచ్చి సౌభాగ్యమిచ్చే తల్లికి. మంగళం జయ మంగళం శుభమంగళం పరమాత్మకు, మంగళం జయ మంగళం శుభమంగళం మా అమ్మకు.
ఉదయం మందార పూలు, తర్వాత పైన టెంపుల్ ఫ్లవర్స్ అంటారు కదా, అవి పూసాయి అన్నమాట. అవి ఇంకా నేను పూజ చేయలేదు. ఇవాళ ఏకాదశి కదా, సాయంత్రం భజన ఉంటుంది. ఆ భజన కోసం కృష్ణుడిని బాబాని అలంకరించాలన్నమాట. ముందు రోజు 2-3 రోజుల ముందు నాన్నగారి ఆబ్దికం జరిగింది. ఆ రోజు మా ఇంట్లో ఏకాహం భజన జరిగిందనమాట. సో ఆ అరేంజ్మెంట్ అంతా అలాగే ఉంచేసాను. ఇక్కడ నేను ఒక్కటే ప్లాన్ చేశాను ఈ రోజుకి. ఏంటంటే గోరింటాకు రుబ్బుకుని అందరం వచ్చిన వాళ్ళందరూ వస్తారు కదా ఏకాదశి భజనకి, వాళ్ళందరికీ రుబ్బు పెట్టాలని.
మరి మీరు ఉట్టుకుంటామా?
అది కొంచెం సరదాగా ఎక్కువగా చేసుకుందాం అనుకున్నాను. అందరు రావడం లేట్ అయింది, కొంతమంది వర్షానికి రాలేకపోయారు. అందుకని అనుకున్నది అనుకున్నట్లుగా కాకపోయినా కొద్దిగా బాగా
మీరు చిన్నప్పుడు ఏమేమి వేసేవాళ్ళక్క?
తాటాకు వేసి కుండపెంకు కూడా వేసేవాళ్ళు.
జరిగింది.
కొండ పెంకేసేవాళ్ళు. కవిరా?
కవిరి, పెరుగు,
పెరుగు, కవిరి,
వక్క కూడా వేసేవాళ్ళు చిన్నప్పుడు.
పక్క.
హ్మ్.
మా చిన్నప్పుడైతే కుంటుకుంటూ వెళ్ళి మూడు
ఆ!
అదే తాటాకులు తుంచుకొచ్చి వేయమనేవాళ్ళు.
హ్మ్. ఏంటి ఇప్పుడు ఇస్త్రీ చేశారు ఈ డ్రెస్సు?
దుర్గా చేయి బాగా పండిందా? పండిందా?
పాడకు.
కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, సింధూరంలా పూస్తే కలవాడొస్తాడు. చేయంత అందాల చందమామ అతడే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ఏంటండి చెప్పండి.
ఆల్రెడీ లెఫ్ట్ హ్యాండ్ ఉంది. మా పెద్ద కోసం చెప్పి రైట్ హ్యాండ్ కూడా మా ఖాళీ చేసుకున్నాను, ఇప్పుడు పెట్టుకుంటున్నాను.
అవునా, thank you.
మంచి డెకరేషన్, డీజే మీజే అన్ని మసాలా కొట్టేసి మరి పెట్టాలి.
ఇందాకే వచ్చింది
హడావుడంతా మందే అలాగే.
మించిన డీజే ఉంది చెప్పండి. బాబా దాన్ని మించిన డీజే ఉంది.
అంతే కదా! ఇప్పుడు డీజే చేసుకున్నాం.
మనం అప్పుడు కూడా ఎంత ఆనందంగా ఎంజాయ్ చేస్తూ చేస్తాం డాన్స్.
కానీ ఇప్పుడు అదే ఇప్పుడే కూడా బాబా పాటలు పాడుకుంటూ పెట్టుకుందాం.
అదే అదే అందుకే చెప్తున్నా.
ప్రేమానందమయం సాక్షాత్ పూర్ణబ్రహ్మ సనాతనం ఆత్మారామం గుణయుక్తం శ్యామలం శాంత విగ్రహం ప్రచ్ఛన్నం సజనాకీర్ణం శుక్లాంబరధరం విభుం హరివ్యాధిహరన్నామ్నాం భక్తానామభయప్రదం కుసుమప్రియాయుక్తం స్మితాస్యం స్నిగ్ధచక్షుషం రత్నసింహాసనాసీనం హరనాథం ప్రణమామ్యహం.
పూర్ణ బ్రహ్మ సనాతనం ఆత్మారామం శ్యామం ప్రచ్ఛన్నం కలియుగారిహరం కుసుమప్రియాయుక్తం స్మితాస్యం రత్నసింహాసనాసీనం హరనాథ హృదయ సింహాసనాసీనం హరనాథం ప్రణమామ్యహం.
సింహాసనాసీనం హరనాథం ప్రణమామ్యహం. మాతా మాతా కృపాకరీ మాతా కుసుమా మాతా
కుసుమా మాతా మాతా కృపాకరీ మాతా.
అమ్మా అమ్మా కుసుమాంబా తల్లి ఆర్త శరణ్యనే జగదాంబ.
అమ్మా కుసుమాంబా తల్లి ఆర్తశరణ్యని జగదాంబ.
శరణము శ్రీహరా శరణంటిమి నిను శ్రీహరా.
శరణము శరణము శ్రీహర, శరణంటిమి నిన్ను శ్రీహర.
ఆశ్రిత వత్సల శ్రీహరా ఆపద్బాంధవ శ్రీహరా.
ఆశ్రితవత్సల శ్రీహర, ఆపద్బాంధవ శ్రీహర.
శరణము శరణము శ్రీహరా శరణంటిమి నిను శ్రీహరా. మా శిరములని పాదపీఠములుగా అమరుట ఎన్నడూ జరుగునో.
మా శిరములని
పాదపీఠములుగా అమరుట ఎన్నడూ జరుగునో. మా హృదయములే నీ ఆలయములై భాసించుట ఇంకెన్నడో.
రామనారాయణం జానకీ వల్లభం, రామనారాయణం జానకీ వల్లభం. నామ జపతే చలో काम करते चलो, नाम जपते चलो, काम करते चलो, हर समय कृष्णा का ध्यान करते चलो, हर समय कृष्णा का ध्यान करते चलो। अच्युतं।
యానం నుంచి మా బ్రదరు పట్టుకొచ్చారనమాట ఆరిది కుడుములు. ఇవాళ ప్రత్యేకత ఇక్కడ గోదావరి జిల్లాలో. అలాగే సేమియా పులిహోర చెల్లి తీసుకొచ్చింది భజన కోసమని. ఇక నేను ప్రసాదం చేశాను. ఇక పళ్ళు అవన్నీ అందరూ తీసుకొచ్చారు. అందరూ ఒక్కొక్కరు రావడం లేట్ అయిందనమాట. సరదా గోరింటా పెట్టుకుంటూ మేము భజన కార్యక్రమం ముగించుకున్నాం అనమాట. అందరి చేతులకి గోరింటాకు ఉంది కదా, చెల్లి ఒక్కతే అనమాట. పాపం మా అందరి కోసం పెట్టుకోకుండా కూర్చునింది, అందరికీ పెట్టింది తను. సో తనే నివేదన చేసిందనమాట. ఇక అందరూ హారతి కూడా ఇచ్చుకున్నాం నివేదన చేసేసి. యాక్చువల్గా ప్రతి ఏకాదశికి భజన చేసుకుంటాం. ఈరోజు ప్రత్యేకత కాదు, తొలి ఏకాదశి ప్రత్యేకత కాదు. ప్రతి ఏకాదశికి ఎవరన్నా ఇంట్లో కానీ కుసుమహరనాథ టెంపుల్లో కానీ మేము భజన చేసుకుంటాం అనమాట. ఈరోజు ప్రత్యేకంగా తొలి ఏకాదశి కాబట్టి అది గోరింటాకు <laughs> ప్రోగ్రాం పెట్టుకున్నాను కాబట్టి గుళ్ళో కాకుండా ఇక్కడ చేసుకుందాము అని నేనే ప్రపోజల్ పెట్టాను. పాపం అందరూ ఒప్పుకున్నారు. వర్షం పడడం వల్ల లేట్ అయిపోయింది అందరు రావడం. సో ఇలా జరిగిందనమాట. వీడియో కోసం అయితే ప్రత్యేకంగా తీసింది ఏమీ లేదనమాట. మీకు ఇంకా ప్రత్యేకంగా కొత్తగా చేసింది ఏంటంటే అందరం కలిసి గోరింటాకు పెట్టుకోవడం, అంతకన్నా ఇంకొకటి ఏం జరగలేదు. ఎప్పుడు రెగ్యులర్గా జరిగేదే, రెగ్యులర్గా చేసుకునే పూజే నేను ఎప్పుడు చేసుకునేదే మీకు చూపించడం జరిగింది. మీకు చూపించడం నాకు అలవాటైపోయింది కాబట్టి అంతే. మీ అందరికీ కూడా ఏకాదశి బాగా చేసుకున్నారని, స్వామివారి అనుగ్రహం మీ అందరి మీద మెండుగా ఉండాలని కోరుకుంటూ మరి హారతి కూడా అద్దేసుకోండి, ఇచ్చేస్తున్నాం.
జయ హారతి శ్రీ కుసుమారమణ సుఖహారతి కరుణాభరణ జయ హారతి శ్రీ కుసుమారమణ. జయ మంగళ జయ రామ సుత హృదయం పరమాద్భుత చరిత గౌరాంగ మహత్తర తేజయుత జయ హారతి శ్రీ కుసుమారమణ శుభహారతి హే కరుణాభరణ జయ హారతి శ్రీ కుసుమారమణ. జయ జయ శ్రీ సోనాముఖి వాస జయ జయ మాయా మానుష వేష జయ జయ హర గోపాల విలాస హారతి శ్రీ కుసుమారమణ శుభహారతి హే కరుణాభరణ జయ హారతి శ్రీ కుసుమారమణ. वृंदावन हर गोपाल को, वृंदावन राधा रानी की, वृंदावन कुसुम किशोरी की, वृंदावन को కుసుమహర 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 కుసుమహర.
మాధవ
కుసుమహర
మాధవ కుసుమహర మాధవ సత్సంగానికి.
కుసుమహర మాధవ సత్సంగ పరివారకు
జై.
సుభాష్ని, ఏంటి అంత పొడుగు పెట్టావు ఏలు?
ఈ వేలు స్పెషాలిటీ బ్రదర్హుడ్ కోసం అనమాట. నాకు అన్నయ్య ఉన్నాడు, అందుకని
అవునా? ఓకే, అలా పెడతారా? ఓ నైస్.
అంటే అదే
ఏంటంట, ఏం చెప్పు నువ్వు?
తమ్ముళ్ళు ఉంటే చిటికిన వేలికి పెట్టుకోరు.
పెట్టరు. కాదు, తన ఏంటంది, నువ్వేం చెప్పు?
గోరికి పెట్టరు.
ఓహో, పెట్టుకున్నా గోరికి పెట్టకూడదు.
మా మమ్మీ అలా.
ఓకే, నచ్చిందని అనుకుంటున్నాను మా వీడియో అంతా మీకు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. మరి అందాక ఉండనా? నమస్తే.